హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ముందుగా అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఈరోజు శరన్నవరాత్రులలో మొదటి రోజు మొదటి రోజు అమ్మవారికి ఇష్టమైన ప్రసాదము కట్టె పొంగలి అండి. ఆ కట్టె పొంగలి సింపుల్గా త్వరగా అయిపోయేలాగా ఈజీగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పండగలప్పుడు హడావుడి లేకుండా చాలా త్వరగా అయిపోయిద్దండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక ముప్పావు కప్పు పెసరపప్పు వేసుకొని చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పెసరపప్పు బాగా మంచిగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పుకి ఒక కప్పు రైస్ వేసుకోవాలండి. మనం ముప్పావు కప్పు పెసరపప్పు వేసుకుంటే దానికి ఒక గ్లాస్ నిండా రైస్ వేసుకోవాలి. అప్పుడు మనకు పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి. ఇలా వేసుకొని రెండు మిక్స్ చేసుకొని ఇప్పుడు వీటిని ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. పెసరపప్పు వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వేయించుకోకుండా కూడా చేస్తారు, కానీ వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఆ బియ్యంని అందులో వేసుకొని ఒక టూ మినిట్స్ అవి ఫ్రై చేసుకోవాలండి. ఆ బియ్యం మనకు బియ్యము పెసరపప్పు నానక్కర్లేదండి, కుక్కర్లో వేస్తాం కాబట్టి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒకటికి ఐదు లేదా ఆరు గ్లాసులు వాటర్ వేసుకోండి. కొంచెం జారుగా కావాలంటే ఆరు గ్లాసులు వేసుకోండి, కొంచెం గట్టిగా కావాలంటే ఐదు గ్లాసులు వేసుకోండి. ఆరు వేసుకున్నామంటే మనకు ఆరిన తర్వాత కూడా గట్టి పడకుండా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా వేసుకొని అంతా ఒకసారి బియ్యం కలుపుకొని బాగా ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇంకా అంతకంటే ఎక్కువ అవసరం లేదండి. కరెక్ట్ త్రీ విజిల్స్ వస్తే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోయిద్ది రైస్. త్రీ విజిల్స్ ఉడికించుకొని పక్కన పెట్టేసుకొని ఆ ప్రెషర్ ఎంత పోయే వరకు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూద్దాం. చూడండి, ఇదిగో చూడండి, నాకైతే కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చేసింది. త్రీ విజిల్స్కి మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. దానికోసం కట్ కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, కొంచెం అల్లం ముక్క, కరివేపాకు, జీడిపప్పు పలుకులు పదిహేను నుంచి ఇరవై వరకు. ఇవి వచ్చేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు మిరియాలండి, నేను కచ్చా పచ్చగా దంచుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం ముప్పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, దానికి హాఫ్ కప్పు నెయ్యి తీసుకోవాలండి. అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. అందులో ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో అల్లము, అందులోనే జీడిపప్పులు కూడా వేయించుకొని జీడిపప్పులు కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మిరియాలు పొడి చేయకుండా కూడా అలాగే వేసుకోవచ్చండి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని ఇందులో మనం ఇప్పుడు దంచి పెట్టుకున్న కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న మిరియాల పొడి వేసుకొని కొంచెం ఇంగు వేసుకొని మరో ఒక రెండు నిమిషాలు ఆ మిరియాల పొడి కొంచెం ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. మిరియాలు డైరెక్ట్ వేసుకుంటే పిల్లలు తినేటప్పుడు కొంచెం కారంగా తగులుతాయండి. అందుకోసమనే దంచి వేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా వేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న కట్టె పొంగల్లో ఈ పోపు వేసుకొని తిప్పుకోవడమేనండి. అంతేనండి, రెడీ అయిపోయింది. మనకు కుక్కర్లో చేసుకుంటే చాలా సింపుల్గా ఐదు ఐదు నిమిషాలు అయిపోతుందండి. అదే గిన్నెలో అయితే మనం ఉడికించేసరికి టైం పడుతుంది. మార్నింగ్ పూట ఇలా హడావుడి లేకుండా కుక్కర్లో ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అమ్మవారికి మొదటి రోజు అమ్మవారికి కట్టె పొంగలి ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసేసుకొని దేవునికి ప్రసాదంగా పెట్టేయడమేనండి. ఇది చల్లగైన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది, మనకు గట్టిగా అవ్వకుండా ఇలాగే ఉంటుందండి. అందుకే ఆరు గ్లాసులు వాటర్ వేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి సరిపోయిద్ది. అంతేనండి, కట్టె పొంగలి రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for the watching friends. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.